ఆ ఇంటికి తీసుకెళ్ళి ఇంటికి అమ్మా అమ్మా.
విజయనగరం ధర్మపూర్లో ఉన్న మాన్సాస్ స్థలాల దగ్గర ఆక్రమించుకొని కట్ట కట్టడాల దగ్గర మనం ఉన్నాం. మనతో పాటు మరి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ కమిషనర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మరి ఇప్పుడు ఇక్కడ అక్రమంగా కడుతున్నారు కదా, ఇలాంటివి మీకు ఎన్ని నోటీసులు వచ్చాయి? ఇదే ఒకటా లేకపోతే ఇంకా ఇంకా ఏమైనా వేరే వేరే చోట్ల వేరే స్థలాల్లో ఉన్నాయా?
అంటే ధర్మపూరి కానీ ఇంకా చాలా చుట్టుపక్కల విలేజ్లో ఉన్నాయండి. బొడ్డవలస అని దగ్గర దగ్గర మూడు వందల యాభై మంది ఎంక్రోచ్మెంట్ ఉన్నారు. రెండు వందల అరవై మంది వరకు మేము రెండు వందల అరవై డెబ్బై వరకు మేము నోటీసులు ఆల్రెడీ ఇష్యూ చేయడం జరిగింది. అంటే రీసెంట్గా వన్ ఇయర్ వన్ వన్ ఇయర్లో ఉన్నాయి మాత్రం పక్కగా మేము చెప్పినా సరే బిల్డింగ్ కట్టిన వాళ్ళ ముందు రిమూవ్ చేసేస్తున్నాం. అవి దాంట్లో ఈ ధర్మపూర్లో నూట తొమ్మిది బై ఒకటిలో రెండు ఎకరాల రెండు ఎకరాల రెండు డెబ్బై చదర గజాల్లో ఎంక్రోచ్మెంట్ లాస్ట్ టైమే అప్ చేసడం జరిగింది. అయినా సరే మూర్ఖత్వం కట్టారు వాళ్ళు. వాళ్ళు ఇది ఆల్రెడీ ఇప్పుడు నోటీస్ ఇవ్వడం జరిగింది, దాని మీద ప్రొసీడ్ కూడా ఇచ్చేయడం జరిగింది. ఈవేళ మేము ఖాళీ చేయడం వచ్చామండి. ఇది అయితే మొత్తం గ్రామస్తులు అందరూ కూడా చాలామంది వీళ్ళు లేడీస్ని దగ్గర నూట యాభై నుంచి రెండు వందల మంది పెట్టడం వలన కొంచెం లా అండ్ ఆర్డర్ కొంచెం ఇబ్బంది అవుతుంది. రెండు సెంటిమెంట్ ఊరందరూ కూడా అడుగుతాం ఏంటంటే ఒక పదిహేను రోజులు అమ్మవారి జాతర జరుగుతుంది కాబట్టి అమ్మ పైడితల్లి అమ్మవారి టెంపుల్ గ్రామంలో కొంచెం ఇబ్బంది అని చెప్తే సెంటిమెంట్గా చెప్పారు. దానివల్ల మేము ఒక పదిహేను రోజులు కన్సల్ట్ లెటర్ ఇమ్మన్నాం. ఎటువంటి రీకన్స్ట్రక్షన్ మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయడం కానీ ఎటువంటి గృహప్రవేశం చేయడం కానీ మేము చేయమని చెప్పి లెటర్ ఇమ్మని చెప్పాం. అది ఇస్తే ఒక పదిహేను రోజులు ఆపుతామని అనుకున్నాం. పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ప్రొసీడింగ్ తీసుకుంటాం. కొంచెం పోలీస్ డిపార్ట్మెంట్ మేము కూడా మెన్ పెంచుకొని లేడీస్తో కొంచెం ప్రాబ్లం ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఎక్కువ పెంచుకొని మేము రిమూవ్ చేస్తాం.
మరి పలుమార్లు ఇదే రిపీట్ అవుతుంది. మరి అసలు అసలు ముందు కట్టకముందే మీరు చర్యలు తీసుకొని అసలు కట్టకుండా ఉండడానికి అవకాశాలు ఏం లేవంటారా?
ఏమంటే ఇప్పుడు లాస్ట్ టైము కట్టుకొని వెనకాల నుంచి నిలబడిన నిలబడి చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, మీకు తెలియదే ఉంది. మూర్ఖత్వం. ఇప్పుడు అదే ఇప్పుడు పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టి కట్టుకున్నాడు ఆయన. ఆ ట్వంటీ ల్యాక్స్ పెట్టి ఓ స్థలం కొనుక్కుంటే సొంత ఆస్తి ఉంది కదా. ఏంటంటే మూర్ఖత్వం. ఏదే ట్రస్ట్లో కట్టేసుకుంటే మంద అయిపోతుంది కదా ఆలోచన. ఆలోచన ఉండడం వల్ల చాలామంది తెలియకుండా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు రేపు పొద్దున్న ఉన్న చాలా మట్టుకు ఉన్నాయి వీళ్ళందరూ కూడా మేము ఇది కూడా గవర్నమెంట్ మా చైర్మన్ గారు రాసుకుని ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఏంటంటే ముందు first of all rent fixation చేస్తాం. అది ప్రీవియస్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఉన్న వాళ్ళకి మాత్రం, ఈ లోపల ఉన్న వాళ్ళకి మాత్రం మేము కన్సిడర్ చేయం. అలా ఖాళీ స్థలంలో మేము వసూలు చేస్తున్నాం, మేము డ్యామేజ్ కింద వసూలు చేస్తామని చెప్పి మా వాళ్ళు ఏదో అలా రసీదులు తీస్తున్నారు, అది కూడా మేము కన్సిడర్ చేయం. మేము ఎప్పుడూ ఆఫ్ చేసేసారు, గత ఐదు ఆరేళ్ళ నుంచి వసూలు చేయడం కూడా మానేశారు.
ఎవరికి కూడా ఖాళీ స్థలం మాత్రం ఎవరు కూడా మిచ్చేది లేదు. ఫర్దర్ ఫర్దర్ కన్స్ట్రక్షన్ చేయడం ఒప్పుకోం. ఇప్పుడు కొత్తగా కట్టిన మాత్రం రిమూవ్ చేస్తాం అన్నమాట. వన్ అదే వన్ ఇయర్ లోపల ఉన్న ముందు రిమూవ్ చేస్తాం. తర్వాత స్టెప్ మాత్రం వాళ్ళకి ఫ్యూచర్లో ఏ విధంగా చేయాలని గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటే దాని ప్రకారం ఫాలో అవుతాం.
మరి ఇక ముందుకు ఇలాంటి చర్యలు జరగకుండా మరి ఏం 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 చర్యలు తీసుకుందాం అనుకుంటున్నారు?
ఏదైనా సరే మేము మ్యాక్సిమం ఎక్కడ ఖాళీ స్థలం ఉన్నా అక్కడ కూడా బోర్డు పెడతాం. ఆ తర్వాత మేము ఏ విధంగా చేయాలనేది అంటే ఇప్పుడు సేల్ అనేది కూడా కొంచెం పర్మిషన్ తీసుకోవాలి. యాక్చువల్గా మేము మధ్యలో కాపాడతాం కష్టం, ఎందుకంటే మధ్యలో ఉంది రోజు వచ్చి మేము చూడాలన్నా ఎంతమంది సెక్యూరిటీ మాకు స్టాఫ్ కూడా ఉండరు. అదే ఇప్పుడు వీళ్ళందరికీ ఉన్న మూర్ఖత్వం ఏంటంటే ఎవరు ఉండరు కదా అని మనం ఎందుకు కట్టుకోవాలి, వెనకాల ఎవరో ప్రాబ్లం చేస్తారు నీకు కట్టుకునే ఉన్నాం అనే టైప్లో ఉంటారు. కాబట్టి మ్యాక్సిమం గవర్నమెంట్కి మా చైర్మన్ గారు కూడా దృష్టిలో పెట్టాం. ఆయన కూడా మనకు పని అంటే మనకు రాని డబ్బులు రాని ప్లేస్లో కూడా మనం పబ్లికేషన్ ద్వారా బహిరంగ అమ్మడానికి కమిషన్ రాద్దామని చెప్పారు. ఒక విధంగా అది రాసామనుకోండి, ఏదో వస్తే మేము అది సేల్ బహిరంగ సేల్ చేస్తాం. వస్తా వచ్చింది మానస ట్రస్ట్కి ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలి, హైకోర్టు పర్మిషన్ కూడా ఇవ్వాలి. అవన్నీ చూసుకుని చేయాలి మేము.
అయితే ప్రస్తుతానికి పండగను దృష్టిలో ఉంచుకొని మరి ఇది కూల్చివేయకుండా ఆపారంటారా?
అంతే అండి. ప్రస్తుతం లోకల్ సెంటిమెంట్ గురించి మేము కొంచెం ఆలోచించి ఆప్షన్ జరిగింది.
మేము ఎక్కువ సంవత్సరాలే ఉన్నామండి. ఇరవై రూపాయలు శిస్తు కాడ నుంచి ఉన్నదండి. ఐదో ఐదు తరాల నుంచి ఇక్కడే ఉన్నామండి. మా అత్తగారు అత్తగారి నుంచి ఇక్కడే ఉన్నామండి మేము. ఆ స్థానంలోనే చిన్న కొంపలా కట్టుకున్నామండి. ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నామండి మేము. ఇదే స్థానంలో ఉన్నామండి. ఇక్కడే కట్టుకుంటాను. డబ్బు లేక అవకాశం లేక ఎన్నాళ్ళు కట్టుకునే అవకాశం ఉంది కట్టుకుంటామండి. అందరూ కట్టుకుంటారండి. మేము ఇప్పుడు అవకాశం లేక ఇప్పుడు కట్టుకుంటామండి. రాజుగారు దయించి మా వల్ల ఈ కొట్టకన్నా చేయండి తండ్రి. మీ పాదాలకు శరణ శరణ కోరుకుంటాను. పాద.
అది ఎప్పుడు ఇచ్చారో మాకు తెలియదు. మా పొట్టనేదో, మా బావులు పుట్టలేదు, మా తాతలు పుట్టలేదు. ఆ తాతలు తాతలు బాబుకి ఇచ్చారు. ఇంక మరి మనం ఏడు చేయగలం? మొన్న అదే వచ్చి అదే మాట్లాడినాం. మా తాతల కాడ నుంచి ఇచ్చారు బాబు, మేము కట్టుకొని ఉన్నాము. ఇప్పుడు మమ్మల్ని వెళ్ళిపోమంటే ఎటు వెళ్ళిపోమంటారు? అతను అతని పొలం పండించుకుంటాను, తింటాను, ఆ జాగా మీద ఉన్నాము. ఆ బాబు ఏడు చేస్తాడు, ఆ బాబుదే దయ, ఆ రాజుబాబుదే. నీళ్ళల్లో ముంచుతాడా, పాలల్లో ముంచుతాడా, నా చంపే చంపేస్తారా.
అన్నీ మా తాతల నుంచి ఉన్నవే, ఐదు తరాల నుంచి ఉన్నవి ఇవి. అక్కడే ఉన్నారు అందరూను. అందరూ అప్పుడు కట్టుకొనరు. వాళ్ళకి అవకాశం అప్పుడు ఉంది కట్టుకోను, మాకు అవకాశం లేదు కట్టుకోలేదు మా తమ్ముడికి. ఈ రోజునేదో అప్పు చేసి పిల్లలకి మరి ఎక్కడికో వెళ్ళాలంటే మరి ఇల్లు అడుగుతారు కదండి, ఏదో సంబంధాలకు వెళ్ళామంటే ఇల్లు అడుగుతారు కదా, అందుకనేసి ఇప్పుడు అప్పు చేసి కట్టారు. ఇంతవరకు అయితే ఇలాంటిది లేదు, ఎవరు రాలేదు, ఇప్పుడే వచ్చారు. ఇప్పుడు వచ్చి ఇది ఇచ్చేస్తామని అంటారు. మరి అందరికీ న్యాయం జరిగినట్టు మాకు న్యాయం జరగాల. మరి ఇప్పుడు ఉన్న పలంగా వచ్చి కొట్టిస్తే మేము ఎక్కడికి వెళ్ళిపోతామండి ఈ పిల్ల జల్లని తీసుకొని? మీరు ఏదో దయచేసి దయుంచి రాజుగారు మీ యజమాని ఉంచి ఈ ప్రజలు మీ ప్రజలు కాబట్టి ప్రజల అందరినీ అతిమానించి మీరు ఏదో చూడాలి.
అతను ఒకటే కూడా మానసంశం కాదు, కొత్తగా ఏం కట్టలేదు. వాళ్ళ తాతల తల్లి తండ్రులు కానీ ఉంది.
ఆ, తాతలు కాని తల్లిదండ్రులు కాని ముసలోళ్ళు కానివ్వండి ఉన్నది అందరికీ తెలిసిన ఇది. అతనికి అవకాశం లేక ఇంతవరకు ఇల్లు కట్టుకోలేదు. పిల్లలు చదివించుకున్నాడు అప్పు సప్పు చేసి. అతను ఏటి వెళ్ళడం, ఇంటికాడ కూర్చోవడమే. ఇప్పుడు ఏదో మూల సేర ముక్క అమ్ముకొని కట్టుకోండి. కట్టుకున్న దానికి గవర్నమెంట్ దృష్టిలో పడిపోయి ఈ ఇల్లు తీసేస్తాను అంత అనరు. దయ బాబు దయ ఉంచి ఈ కొంప నిలబెడితే చాలు.
మరి వాళ్ళందరూ మహిళలందరూ కూడా మరి వేడుకొంతో కొంతకాలం జాప్యం చేసి ఆ తర్వాత మరి దాన్ని తొలగించే ఏర్పాట్లు అయితే చేయనున్నారు. కెమెరామెన్ త్రినాథ్తో రాజారత్నం, Aadhan Telugu, విజయనగరం జిల్లా.